Okay, hello, hi man.
Hi hi.
నువ్వేమో బిగ్ బాస్లో పోవాలని ప్రతిరోజు ఇక్కడ ధర్నాలు, దీక్షలు, తెగలు. అక్కడేమో ఒక పక్క నాగార్జున గారు బిగ్ బాస్ని స్టార్ట్ కూడా చేశారు, సెలక్షన్ కూడా జరిగిపోతున్నాయి. నువ్వేమో ఇక్కడ పార్క్ దగ్గరే ఉన్నావు. ఇక్కడ చూడు, ఈ పార్క్ దగ్గర ఉన్నావు ఇక్కడ. ఏంది ఇది? అక్కడేమో సెలక్షన్ అయిపోతుంది, బిగ్ బాస్లో సెలక్షన్ చేశారు. నువ్వేమో బిగ్ బాస్ బిగ్ బాస్ అని ఇక్కడ ఉన్నావు. 9 మంది కామన్ మ్యాన్లకి ఛాన్స్ అంట. ఆ 9 మంది కామన్ మ్యాన్లో నువ్వు ఒకటిగా జాయిన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా లేవా?
100% కావాలా, లేకపోతే మొత్తం గడిబిడి చేసేస్తా.
నీ ధైర్యం ఏంది అసలు? ఎందుకు ఇలా ప్రతిరోజు ఫ్లెక్సీ పట్టే బాగానే ఉంది, చుట్టుపక్కల జనాలు నిన్ను కొట్టి, నిన్ను బూతులు అడిగి, ఇన్ని నేను చేసినా కూడా నీ అద్దాలు పగలు కొట్టి, నీ ఫ్లెక్సీ చింపి, నిన్ను తిట్టి, మీ ఇంట్లో వాళ్ళని తిట్టి, మీ అమ్మ మీ నాన్నని తిట్టి, ఇప్పుడు తల్లిదండ్రులకి చెడ్డ పేరు, నీకు చెడ్డ పేరు, పైగా పార్కు దగ్గరకి నీ కాడికి వస్తున్నాం కాబట్టి మాకు నీ ఫ్రెండ్స్ తరపున మాకు చెడ్డ పేరు, పైగా పార్కు వచ్చే జనాలందరూ కూడా ఈ పార్కు దగ్గర ఏడాది పెద్ద తలకాయ నొప్పని టోటల్గా మీడియా అందరికీ చెడ్డ పేరు వస్తుంది. ఇదంతా నీ వల్లే అంటున్నారు అందరూ.
మనం చేసే ఏ పనైనా కష్టంగానే ఉంటది.
మరి ఇవన్నీ దేనికి చేస్తున్నావు?
ఇప్పుడు మనం ఇంటికాంచి బయలుదేరేటప్పుడు మొత్తం గుంతల రోడ్డు వస్తది.
ఎవరి కోసం చేస్తున్నావు?
తర్వాత మట్టి రోడ్డు వస్తది. తర్వాత కంకర రోడ్డు వస్తది. తర్వాత మెయిన్ రోడ్ వస్తది. తర్వాత తార్ రోడ్డు వస్తది.
మరి నీకేం వచ్చింది ఇప్పుడు?
మనం చేసే ప్రతి పని అంతే.
నీది ఇప్పుడు ఏ రోడ్డు నీది?
ఇప్పుడు నేనేమనుకుంటున్నా, నేను ఇంకా ఇప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా తెలుసా? ఇంతకుముందు ఒక్క కామన్ మ్యాన్ తీసుకోవాలంటేనే మొత్తం తలకాయ కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టే పరిస్థితి ఉండే.
అవును,
ఇప్పుడు 9 మందికి అవకాశం వచ్చిందంటే నేనేమనుకుంటున్నా అంటే నేను చేయబట్టికే అట్లా ఆ నిర్ణయం తీసుకుంది బిగ్ బాస్ అని చెప్పేసి నేను అనుకుంటున్నా.
నువ్వు చేయబట్టా?
అవును.
ఏంది నువ్వు ఈ ధర్నా ఈ దీక్ష చేయబట్టి?
నేను ఒక కంటెంట్ క్రియేట్ చేశా.
ఏమని?
దాదాపు 6 నెలలు అవుతుంది నేను క్రియేట్ చేయబట్టి.
ఏం ఏది?
కామన్ మ్యాన్లను కూడా తీసుకోవాలి, తెలుగు వాళ్ళకే అవకాశం ఇవ్వాలి. ఈసారి ఒక్కడు కూడా హిందీ వాడు, ఇంగ్లీష్ వాళ్ళు, తమిళ వాడు, మలయాళం వాడు, కర్ణాటక వాడు ఒక్కడు కూడా రాడు. చూడు నువ్వు, మొత్తం తెలుగు వాళ్ళకి అవకాశం.
అంటే
మొత్తం ఆంధ్ర వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి, ఓన్లీ తెలుగు వాళ్ళకి మాత్రమే అవకాశం.
అప్లై చేశారా మీరు?
ఒకటి. రెండోది, కామన్ మ్యాన్లకు 9 మందికి ఇస్తున్నారు. మరి మనం ఒక కంటెంట్ క్రియేట్ చేశాం కదా,
అవును.
మీరు అప్లై చేశారా?
చేయలేదన్న, చేయాలి,
ఎప్పుడు చేస్తావు?
అతి త్వరలో చేస్తా.
ఇప్పుడు వెళ్ళి చేసి ఇంకొక గంటలో పోయి ఇప్పుడు చెయ్యి, వస్తుందో రాదో చూసుకో.
అదే అయితే
నీ అదృష్టం పరీక్ష.
ఆదిరెడ్డి గారు అన్నారు కదా!
100% నాకు రావాలని వస్తుందని చెప్పేసి నాకు నమ్మకం ఉంది. ఒకవేళ బై మిస్టేక్లో రాకపోయినా కానీ నేను మాత్రం హ్యాపీ.
నువ్వు వస్తున్నా.
ఎందుకంటే నా ద్వారా కేవలం మన తెలుగు వాళ్ళకి అవకాశం వస్తుంది, ఒక 9 మందికి కామన్ మ్యాన్లకు అవకాశం వస్తుంది అని చెప్పేసి నాకు హ్యాపీగా ఉంది.
అది నీ ద్వారా అంటున్నావు కానీ అక్కడేమో జనాలందరూ నీకు దానికేం సంబంధం లేదంట.
ఎందుకు అనుకోకూడదు? అట్లా అనుకుంటారు వాళ్ళు, అట్లా అనుకుంటారు. కానీ అది ఎక్కడికి పోదు, మనం చేసింది ఎక్కడికి పోదు.
ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు అంతే, ఇప్పుడు నా ద్వారా వచ్చింది, నా వల్ల అయిందని. కానీ జనాలందరూ ఆడ.
మనిషి ఉన్నన్ని రోజులు ఎవ్వరు అనుకోరు.
సెలెక్ట్ అయ్యాడా లేదా? సెలెక్ట్ అయ్యాడా లేదా? అసలు అప్లై చేసాడా లేదా అడుగు.
ఇప్పుడు కేసీఆర్ తెలంగాణ తీసుకొచ్చిండు అన్న, ఇప్పుడు కేసీఆర్ తెలంగాణ తీసుకొచ్చిండు, అది 100% వాస్తవం.
అవును,
ఇప్పుడు జనం ఏమంటారు, ఆయన తెచ్చిండా ఈయన ఇచ్చిండా, ఆయన చచ్చిపోయిన తర్వాత ఆయన దేవుడు రాముడు భీముడు అంటారు.
మరి కరెక్టే.
ఇప్పుడు ఎన్టీ రామారావు ప్రపంచంలో ఎవరు చేయనంత మంచి పని చేశాడు.
మరి నీ పేరు ఎక్కడ లేదు కదా,
ఆయన ఉన్నన్ని రోజులు ఎవరు పట్టించుకోలే, వాడగొట్టిర్రు. ఒకసారి ఎమ్మెల్యేకి కూడా వాడగొట్టిర్రు.
నీ పేరు ఎక్కడుంది?
నీ పేరు ఎక్కడుంది?
ఇప్పుడు కాకపోయినా రేపు వస్తుంది.
నేను అదంటలే. ఇప్పుడు 9 మంది కామన్ మ్యాన్ సెలెక్ట్ చేస్తే
ఇప్పుడు రాదు భయ్యా, మనిషి కనిపించిన రోజులు వినిపించిన రోజులు కనిపించదు అది.
మరి ఇంకెప్పుడు వస్తుంది?
ఏదో ఒక రోజు అయితే కంపల్సరీ వస్తుంది.
అంటే నువ్వు చచ్చిపోతే వస్తుంది.
చేయాలి.
నువ్వు ఇప్పుడు ఆ పేరు అనేది నువ్వు చచ్చిపోతే వస్తుందా, నువ్వు ఈ సినిమా ఫీల్డ్ వదిలి వెళ్ళిపోతే వస్తుందా,
ఒక్క నిమిషం. చెప్పు. అది ఎప్పుడైనా రాని, నేను దాన్ని పట్టించుకోను. అది రాకపోయినా పర్వాలేదు, నేను నా సొంతంగా అనుకుంటున్నాను, నేను అంతే.
లేదా నువ్వు ఈ
నేను హ్యాపీ ఫీల్ అవుతున్నా. అది బయట వాళ్ళు అనుకుంటారా అనుకోరా నాకు I don't care.
అంటే నీ అంతా నువ్వే ఫీల్ అవుతున్నావు. అంటే ఇప్పుడు కన్నప్ప సినిమా హిట్ అయిందంటే కారణం నువ్వేనని, బాహుబలి సినిమాలో హీరో నువ్వేనని,
గేమ్ చేంజర్ ఫ్లాప్ అయిందని ఈయన వల్లే అని.
నా వల్ల అని అనుకుంటున్నాను నువ్వు, అంతేనా జనాలాగా? అంటే ఇప్పుడు నీ అంతకు నువ్వే అనుకోవడం తప్ప జనాలకి తెలీదు, పైగా బిగ్ బాస్ వాళ్ళకి తెలీదు.
బిగ్ బాస్ వాళ్ళకి అన్నీ తెలుసు, అన్నీ తెలుసు, వాళ్ళకి తెలియదు ఏది లేదు.
ఏం తెలుసు?
ప్రతి వీడియో నాకు నా వీడియో ప్రతి వీడియో బిగ్ బాస్ చేరుతుంది.
కరెక్టే. ఎవరు చెప్పారు నీకు చేరుతున్నానే?
అదంతే,
మరి బిగ్ బాస్ వాళ్ళే నీ మీద వచ్చి వాళ్ళు నీకు ఛాన్స్ ఇవ్వకుండా దాడి చేస్తున్నారు, నిన్ను కొడుతున్నారు, పైగా నువ్వు చేసే ప్రయత్నాన్ని ఆపుతున్నారు.
ఏం ఆపత్తులే.
మొన్నటి మొన్న ఐమాక్స్ దగ్గర బిగ్ బాస్ వాళ్ళే కావాలి వచ్చి నీ మీద దాడి. అంటే నువ్వు ఈ ఫ్లెక్సీ కట్టిన ప్రతిసారి నీ మీద దాడి అవుతుంది. పై ఇంతమంది జనాలు కాకరించి నీ మోకాన్ని ఉమ్మేసినా, నేను బూతులు తిట్టినా, నీ ఈసేసి తన్నా, నీ ఫ్లెక్సీ చించినా.
ఎవరు ఏ పని చేసినా ప్రతి సందర్భాల్లో జరుగుతుంది అది. అలాంటివి
కరెక్టే, అదేదో ఒకసారి అయితే పర్లేదు, ప్రతిసారి అవుతా ఉన్నా రోజు ఇది.
జరుగుతాయి. పెద్ద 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 వాళ్ళ మీదనే జరుగుతాయి.
అసలు ఎవడెవడో సంబంధం లేనోడు కూడా వచ్చి, అదే బాయ్, ఇప్పుడు సంబంధం లేని కూడా నీ దగ్గరకు వచ్చి నేను కొట్టి నీ ఫ్లెక్సీ చింపి మరీ పోతున్నారు కదా, ఇప్పుడు నీకు ఏం వస్తుంది?
మనం ఎంత కొనికిస్తూ ఉంటాం. వాళ్ళకొక అది పైశాచిక ఆనందం.
అంటే ఇప్పుడు జనాలు అన్ని చేసినా కూడా నువ్వైతే మారవైతాయి.
ఏ మానేయలేదు.
మరి బిగ్ బాస్ ఇంకొక నెల రోజుల్లో స్టార్ట్ అవుతుంది. సరే చూద్దాం, ఇంకొక నెల రోజుల తర్వాత వస్తా ఇక్కడికే, నేను మళ్ళీ నిన్ను తీస్తాను. సరే, ఇప్పుడు బిగ్ బాస్లో ఛాన్స్ వస్తే వెళతావా వెళ్ళవా?
వెళ్తా.
వెళ్ళి
బిగ్ బాస్ కోసమే నేను 6 నెలల నుంచి చేస్తుండే.
మరి బిగ్ బాస్ వాళ్ళు వచ్చి ఆ స్పెట్స్ ఏంటి మరి నాగార్జున అని చెప్తే, జనాలు కానీ చెప్తే, ఒరే నువ్వు ఈ మాదిరి చేసి నేను కొట్టడం తప్పే లేదు నాక, జనాలు నేను కొడతారంటే ఇంటికేరా, నాకు ఇంక అర్థమైంది.
ఏ తీయా తీయా తీయా.
వచ్చే బోర మళ్ళీ చేస్తాను.